అందరికీ నమస్కారం. అతి సులభంగా అతి తొందరగా అభివృద్ధి చెందే ఆకుకూర అండి ఇది. దీనికి విత్తనాలు ఉండవు, కాండం ద్వారా దీన్ని అభివృద్ధి చెందుతుంది. ఏడాది పొడవునా అంటే సంవత్సరం మొత్తం మీద కూడా ఇది లభిస్తుంది. దీనిని ఎలా మనము వేసుకోవాలో ఒకసారి చూద్దాం. మనము ఈ పొన్నగంటి ఆకుకూర ఒకవేళ మీరు కొత్తవారైనట్లయితే చివరి వరకు చూడండి, తెలుసుకోండి. మొక్కలను అంటే డబ్బులు పెట్టి గొప్ప గొప్ప మొక్కలను తెచ్చి నాటుకునే బదులు ఇలా చిన్న చిన్న మొక్కలతో మీరు ప్రయత్నాలు చేసినట్లయితే మీకు మొక్కల మీద అవగాహన వస్తుందండి. అందుకోసమే ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనము ఆకులను అన్నీ తుంచుకోవాలి. ఇలా తుంచుతున్నప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్తానండి. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, రోజు తీసుకోగలిగితే ఈ పొన్నగంటి కూర శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. ఈ ఆకుల్లో లభించే నూనె పదార్థాలు అధిక రక్తపోటును తగ్గించి గుండె సమస్యల్ని అదుపులో ఉంచుతుందండి. అయితే మీరు చాలామంది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా మేలు కీడు పక్కపక్కనే ఉంటాయి. ఈ ఆకుకూరలను అంటే మూత్రపిండాల సమస్యలతో బాధపడేవారు వైద్యుల సలహాతోనే అంటే ఎంత మోతాదులో తీసుకోవాలో తెలుసుకొని దీనిని తీసుకోవాలి. ఒకసారి దీనిని వండిన తర్వాత అంటే మనము తోటకూర ఎలా అయితే వేపి వండుతామో అలాగే దీనిని వండినప్పుడు దీనిని పదే పదే వేడి చేయకూడదండి. అంటే మనం తినేసి ఒక గంట అయిన తర్వాత మళ్ళీ పిల్లలకో లేకపోతే ఎవరికో పెడతామని మళ్ళీ వేడి చేసి ఇలా పదే పదే దీనిని వేడి చేయకూడదు. ఒకసారి చక్కగా తయారు చేసుకొని తింటే ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఆకులనన్నిటిని కూడా మనం వేరు చేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి ఈ కాండాల్ని అంటే ఈ కాండాల చివర్లన్నీ తొలగించి ఆ మధ్యలో మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ కాండాన్ని వెంటనే మీరు అంటే కొన్ని నిమిషాల వ్యవధిలోనే మీరు నాటుకుంటూ ఉండాలండి. ఒకవేళ ఎక్కువ సమయం మీరు పక్కన పెట్టారనుకోండి, ఇవి చాలా బలహీనంగా ఉంటాయి. అంటే మీరు మధ్యలో మనకి ఎదురు ఎలాగైతే గుల్లగా ఉంటుందో లోపలంతా కూడా గుల్లగా ఉండి మీరు ఎక్కువ సమయము ఇవి పక్కన పెడితే అవి వాడిపోయినట్టు అయిపోతాయి. మరి మీకు చేతికి పట్టు దొరకదనమాట. కానీ తొందరగా ఏంటి చేయాలంటే వీలైనంత తొందరగా మీరు వేసుకోవాలి అనుకునేటప్పుడు ఆకులను అన్నీ తుంచి ఈ కాండాలను ఇగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకొని ఇప్పుడు మనం మట్టిలో ఇవన్నీ చక్కగా పెట్టుకోవాలండి. కొన్ని మొక్కలను విడివిడిగా పెట్టుకోవచ్చు. వేరే కుండీలో అంటే ఒక 5-6 కట్ చేసిన ఈ ముక్కలను ఒక్కొక్కటిగా మనం కాకుండా ఇలా గుంపు గుంపులుగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నటువంటి కూరలు ఆకుకూరలు కొన్ని ఉంటాయి. అందులో ఇది దీనికి విత్తనాలు ఉండవు, చాలా ప్రాముఖ్యమైనది, ఆరోగ్యానికి మేలు చేసేది, మనకు కళ్ళకు కావలసిన అంటే సౌభాగ్యాన్ని, చక్కని ఆరోగ్యాన్ని ఈ ఆకుకూర ఇస్తుందండి. అందుకనే ఇది ఎక్కువగా లభించదు కాబట్టి మీ ముందుకు నేను ఇది ఎలా నాటుకోవాలో చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా నాటుకుంటే చక్కగా చిగుర్లు ఇలా వస్తాయండి. మనం చక్కగా మన మేడ పైన కుండీల్లో ఆకుకూరలు వేసుకోవచ్చు. తరువాత ఒకసారి ఇది ఫలించిన తర్వాత మనం మొక్కకుంటుండగానే కావలసిన ఆకులను తుంచుకుంటూ ఆ పైకొచ్చిన భాగాలను కట్ చేసుకుంటే అవి చక్కగా కుండీల్లోనే పెరుగుతూ ఉంటాయండి. ఇదిగోండి, ఈ కుండీలో మీరు చూస్తున్నది ఇది పుదీనా. దీనిని కూడా ఆకులు చక్కగా తీసివేసి కొమ్మలతో వేసినటువంటిది. ఇది పొన్నగంటి కూర. దీనికైతే విత్తనాలు ఉండవు, మనం చక్కగా కాండంతోనే బ్రతికించుకోవాలి. అరుదుగా ఈ కూర మనకి ఎక్కడ పెడితే అక్కడ దొరకదు కాబట్టి కొంచెం మీరు ఒక్కసారి మీ కంట పడితే దాన్ని తెచ్చుకొని ఆకులన్నీ తుంచుకొని చక్కగా కుండీల్లో పెంచుకుంటారని ఆశిస్తున్నాను. శరీరానికి ఎంతో మేలు చేసినటువంటి ఈ పొన్నగంటి కూరను మీ యొక్క మేడ మీద కుండీల్లో మిగతా మొక్కలతో పాటు ఒక భాగంగా పెంచుకుంటారని, ఎలా పెంచుకోవాలో చక్కగా నేను వేసి ఆ ప్రయత్నాన్ని పొంది మీ ముందుకు ఈ వీడియోని తీసుకొస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా నుంచి మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావడానికి మీ ప్రోత్సాహాన్ని, సహాయాన్ని మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి.